హరే కృష్ణ డియర్ డివోటీస్, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకునవలెను అని ఒక విఘ్నుడు చెప్తూ ఉన్నారు. విఘ్నుని లక్షణం ఏంటంటే దీపం ఉన్నప్పుడే తన ఇల్లును సర్ది పెట్టుకొనవలెను అని అంటున్నారు. దీనిని మనము దేనికి అన్వయించుకోవచ్చంటే, ఒక భక్తుడు భగవంతుని హృదయపూర్వకంగా ఈ విధంగా ప్రార్థించినట. ఓ దీనబంధు పరాత్పర, తీవ్రతరములగు వ్యాధులను శరీరమును నిరంతరము బాధించుచున్నవి, కామాది వికారములు వేధించుచున్నవి, మృత్యువు రోజులు లెక్క పెట్టుచున్నవి. కాబట్టి నీవే నాకిప్పుడు శరణ్యము, నన్ను రక్షించువారు వేరొకరు లేరు అని ఒక భక్తుడు భగవంతుని హృదయపూర్వకంగా ప్రార్థించుచున్నాడు. శక్తివంతమగు బాల్యకాలమును యవ్వన కాలమును వృధా చేయరాదు. పరిస్థితులు చేజారక ముందే వివేకవంతుడైన వాడు, తెలివైన వాడు తాను వచ్చిన పనిని, అంటే ఈ శరీరాన్ని తీసుకున్న పనిని లేదా ఈ జన్మను తీసుకున్న యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకొనవలెను అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే ఈ జన్మలను, ఈ భౌతిక పరిస్థితులను శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఏమన్నారంటే, జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషానుదర్శనం అని అంటున్నారు. ఈ దుఃఖములను దోషములను ముందుగానే ఊహించి అవి రాకముందే ఆత్మ విచారణ ద్వారా జీవితమును కడతేర్చుకొనుటకు మనం ప్రయత్నించవలసిందిగా శ్రీకృష్ణ భగవానుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి వృద్ధాప్యం ఇంకనూ చేర చేరని వారు ఆధ్యాత్మిక సాధనను ఎక్కువగా ఆచరించు వారిని ఆశ్రయించి తమ శక్తిని అనుసరించి ఎంతవరకు సాధ్యమో అంతవరకు జప తపాదులను అనే సాధనలను గావించుచు అమూల్య మానవ జీవితం నందు భగవత్ సాక్షాత్కారమును చరమ లక్ష్యం ఏదియో విధంగా సాధించి బ్రహ్మానందాన్ని అనుభవించను అనుభవించవలను అని గీతాచార్యుడు మనకు భగవద్గీతలో బోధిస్తూ ఉన్నారు. హరే కృష్ణ.